మరి వావిలాల సరళాదేవి గారి నాయకత్వంలో గత పదిహేను సంవత్సరాలుగా ఈ తణుకు పట్టణంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించి పెద్దల్ని పిల్లల్ని అందరూ ఒకసారి తెచ్చి కుటుంబ సభ్యుల్లాగా జరిగే ఈ పండగకి మరి మేమందరం రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్న సరళాదేవి సరళాదేవి గారికి, తణుకులో ఉన్న లయన్స్ క్లబ్స్ అన్నిటికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఈ సంస్కృతిని ఇలాగే కొనసాగించాలని కోరుకుంటున్నాను.
మరియు తణుకు క్లబ్ ఆధ్వర్యంలో లయన్ సరళాదేవి గారి నాయకత్వంలో తణుకులో జరుగుతున్న ఈ సంక్రాంతి సంబరాలు లయన్స్ క్లబ్ జిల్లాలో ఉన్న డెబ్బై తొమ్మిది క్లబ్స్తో పాటు తణుకు పరిసర ప్రాంతంలో ఉన్న క్లబ్ సభ్యులు, క్లబ్ నాయకులు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ గత ఇరవై సంవత్సరాలుగా సరళాదేవి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలు జరుగుతూ, దీంతో పాటు ఈరోజు లయన్స్ ఇంటర్నేషనల్ ఇచ్చిన గ్లోబల్ సర్వీస్లో భాగంగా ఈ వారం రోజులు కూడా ఎక్కడ ఆకలిగా ఉన్న వారికి లయన్స్ సపోర్ట్ చేస్తుంది. దానికి అనుగుణంగానే కూడా ఈరోజు వందలాది మందికి కూడా అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలతో ముఖ్యంగా పాల్గొని మన సంస్కృతిని పక్క రాష్ట్రాలకు కానీ పక్క జిల్లాల వరకు కానీ చక్కగా షేర్ చేసుకుంటూ ఈ పండుగ ఉత్సవాన్ని నిరంతరం ఎక్కడ జరుపుకుంటున్న ఈ తణుకు లయన్స్ క్లబ్ సభ్యులందరూ కూడా జిల్లా తరఫున వాళ్ళకి ప్రత్యేక అభినందనలు.
సో ఈ సంక్రాంతికి అందరికీ మంచి శుభాకాంక్షలు అందజేయాలని నేను భగవంతుడిని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. అలాగే మన సరళాదేవి గారు, మా అమ్మాయి సరళాదేవి గారి కుటుంబ సభ్యులందరూ చాలా చక్కగా దీంట్లో ఉండి అందరికీ వాళ్ళందరికీ కూడా మంచి ఆయం, ఆరోగ్యం, సంతోషాలు కలగాలని, నా కుటుంబానికి కలగాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
వావిలాల సరళాదేవి గారు ఇరవై సంవత్సరాల నుంచి సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నారు. ఇందులో శ్రీ తణుకు తారకాపురి లయన్స్ క్లబ్ గా నేను ఈ సంవత్సరం ప్రెసిడెంట్ అయినందుకు గాను నేను పెద్దగా ఎక్కువ చొరవ తీసుకోలేదు. లాస్ట్ టైం ఎన్ని సంవత్సరాలు చేసిన ఈసారి ప్రెసిడెంట్ గా ఉన్నందుకు నాకు ఇంత బాగా ఇంతమంది లైన్ లీడర్స్ వచ్చి ఇంత అలాగా సంతోషంగా చాలా చక్కని కార్యక్రమాలు చేయడంతో నాకు చాలా సంతోషంగా ఉంది. సంక్రాంతి సంబరాలు గత జనరేషన్స్ తో పాటు మొత్తానికి కనుమరుగైపోతుంది. అలాంటివి జరగకుండా ఉండటానికి ఇలాంటి సంక్రాంతి సంబరాలు ప్రతి సంవత్సరం ప్రతిసారి మా అమ్మగారు జరపడం ఇరవై సంవత్సరాల నుంచి, దాని తర్వాత మళ్ళీ ప్రతి సంవత్సరం జరుపుతామని శ్రీ తణుకు తారకాపురి లయన్స్ క్లబ్ ద్వారా విచ్చేసిన ప్రతి ఒక్కరికి ప్రతి పేరు పేరున అందరికీ నా నమస్సుమాంజలు తెలుపుకుంటూ.
ఈవేళ తణుకుపట్నంలో మరి వావిలాల సరళాదేవి గారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి సంక్రాంతి వేడుకలు చాలా ఆనందంగా జరుగుతున్నాయి. అలాగే మా ఇంపల్స్ కాలేజీ వారి యొక్క సహకారంతో విద్యార్థులు మరియు ఎస్వీఎస్ స్కూల్ విద్యార్థులు అందరూ కూడా, అలాగే ఉస్లుమర సన్షైన్ స్కూల్ విద్యార్థులు అందరూ కూడా దీనిలో భాగంగా ఉంటూ అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శిస్తున్నారు. నేటి కాలంలో యువతకి పండుగల యొక్క ప్రాధాన్యతను తెలియచేయడానికి ఇది ఒక మంచి మార్గంగా మా విద్యా సంస్థ కూడా భావిస్తున్నాయి. అందువల్ల విద్యార్థుల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. మరి ఇలాగే ప్రతి సంవత్సరం కూడా మన తణుకు పట్టణంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలందరికీ కూడా పండుగ యొక్క సంతోషాన్ని పంచాలని ఆకాంక్షిస్తూ అందరికీ మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం అండి. ముందుగానే సంక్రాంతి మన తణుకు ప్రారంభమైంది. మన వావిలాల సరళాదేవి గారు ప్రతి సంవత్సరం కూడా ఎంత గొప్పగా చేస్తూ ఉన్నారు సంక్రాంతి సంబరాలని. మన సంస్కృతిని అన్నింటినీ కాపాడటం కోసం అన్ని రకాలైనటువంటి ముగ్గులు పోటీలు, గొబ్బెమ్మలు పెట్టించటం, గంగిరెద్దులు, భోగి మంట వేయటం, అలాగే అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చక్కగా నిర్వహిస్తున్నారు. ఇది మన భారతదేశానికే గర్వకారణం, గొప్ప పండుగ. ప్రపంచంలో ఎక్కడా కూడా ఏ పండుగ మూడు రోజులు లేనటువంటిది ఈ సంక్రాంతి పండుగ ఇక్కడ మూడు రోజులు ఎంత గొప్పగా చేసుకోవటం అనేటువంటిది మనందరికీ కూడా చాలా సంతోషదాయకం. అలాంటి పండుగని అంబరాన్నంటే సంబరాలతో ముందుగానే తణుకులో ప్రారంభమైంది. దీనికి చాలా బాగా మేమందరం కూడా పాల్గొన్నాం. దీంట్లో పాల్గొనడం కూడా మా అందరికీ చాలా సంతోషదాయకంగా ఉంది.
చేస్తాక మెయిన్ కారణం మా చెల్లెలు సరళాదేవి గారు. పూర్వ వైభవం మనం ఈవేళ మనం చూసినట్టు అయింది. ఈ మధ్యకాలంలో ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటున్నారు, కొంతమంది లేకపోతే మానేస్తున్నారు. అలా కాకుండా ఇక్కడ ఇంత కార్యక్రమం ఇన్ని రకాలు మనం చేసామంటే అందరికీ ఎంతో ఆదర్శంగా ఉండి ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటారని, వారి వారి ఇళ్ళ కాడ చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నాను.
ఏదైనా సేవా కార్యక్రమం జరగాలన్నా తణుకు ప్రాంతంలో, అలాగే ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమం జరగాలన్నా సరళాదేవి గారే ముందుండి నిర్వహించడం మా అందరికీ గర్వకారణం. మరి వారి ఫ్యామిలీ మరి ఎల్లవేళలా ఎంతో ఆనందంగా సంతోషంగా లయనిజం ద్వారా వారి పరంపరను కొనసాగించాలని కోరుకుంటూ మరి పెద్దలందరూ వచ్చారు, వారందరికీ స్వాగతం సుస్వాగతం. మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతూ.
సంబరాలు అనే కార్యక్రమాన్ని చేపట్టడం అనేది అది సరళాదేవి గారి వల్లే సాధ్యపడింది. ఈ రకమైన ఐక్యతతో కూడిన భావం అనేది ఏర్పరచడం చాలా గర్హించదగ్గ విషయం.
లయన్స్ ఎల్ఐఓఎన్ఎస్ అన్నది ఇక్కడ ఓఎన్ఎస్ అంటే అవర్ నేషన్ సేఫ్టీ. ఇంటర్నేషనల్ కార్యక్రమాలు చేస్తూ మన ఏరియాలో ఉన్న ఇంపార్టెంట్ విషయాలు కూడా కలుపుకుంటే కొంతమంది లయన్ మెంబర్స్ కాదు, కానీ వారందరితో స్నేహం ఏర్పడింది. స్నేహం ఏర్పడ్డాక ఆటోమేటిక్గా లయన్ మెంబర్షిప్ కానీ సర్వీస్కి కానీ ఉపయోగపడతారు.
పిల్లలు సరళాదేవి రమేష్ దంపతులు ప్రతి సంవత్సరం ఈ సంక్రాంతి సంబరాలని అత్యుత్సాహంతో ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో తీసుకువెళ్ళటం అనేది చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఈరోజు ఒత్తిడి ప్రపంచంలో మన విలువలు, మన సాంప్రదాయాలు తెలియాల్సిన సమాజానికి మరింత లోతుగా తెలియజేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఈ ఆవశ్యకతని ఈ సంక్రాంతి సంబరాల ద్వారా మన సాంప్రదాయాలు ఏమిటి, అలాగే మనం ఏ కట్టుబాట్లు, ఏ రకమైన విషయాల పట్ల మనం శ్రద్ధ వహించాలి, ఇవన్నీ కూడా ముందు మన భావి తరాలకు తెలియాలంటే ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున జరగాలి.
తారకపురి లయన్స్ క్లబ్ని స్థాపించిన అనంతకాలంలోనే సుమారుగా యాభై సేవా కార్యక్రమాల్ని మేము ఈ సంవత్సరం చేయడం జరిగింది. సో ఈ సో ఈ కార్యక్రమాన్ని చాలా రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ మేము చేసుకుంటూ ఎదురుకెళ్తున్నాం. మరికొన్ని విషయాలు మీకు మా ప్రెసిడెంట్ గారు పవన్ కుమార్ గారు కూడా తెలియజేస్తారు.
ఎందుకంటే టైం కలిసి వస్తుందని పెట్టాము సార్, అనితా భావించకుండా. తారకాపురి తణుకు లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరూ కూడా పైకి రావాలని కోరుతున్నాం.